పాఠశాలకు దారి ఏర్పాటు చేయాలంటూ ఆందోళనకు దిగారు విద్యార్థులు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గుండెపూడి శివారులో విద్యార్థుల ఆందోళన స్థానికంగా చర్చగా మారింది. ఊరుపక్క తాండాలో ఉన్న స్కూల్కు సరైన దారి లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
పాఠశాల ఎదురుగా గత ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి దారికి ఎదురుగా ఒక ప్రైవేటు స్థలం ఉండేది. అది ఖాళీగా ఉండటం వల్ల మేము పిల్లలకి మాకు ఉపయోగం ఉండేది. కానీ మనకి రీసెంట్గా ఆ ప్రైవేట్ స్థలం వాళ్ళు గోడకి దారికి అడ్డుగా ప్రహరీ గోడ నిర్మించేసి మాకు దారికి ఇబ్బందిగా చేశారు. అయితే గ్రామస్తులు, అధికారులు కూడా వారికి బా వేరే స్థలాన్ని చూపిస్తున్నా కూడా వారు మా స్థలంలోనే మేము కట్టుకుంటామని నిర్మాణం చేయటం వల్ల మా ఇప్పుడున్నటువంటి దారి చాలా ఇరుగ్గా ఉండటం వల్ల పిల్లల బ్యాగులు తీసుకుని వచ్చేటప్పుడు చేతులకి గాయాలవుతున్నాయి. అసలుకి కొద్దిగా లావు ఉన్న పిల్లలు అయితే రావడానికి కూడా ఆస్కారం లేనట్టుగా ఉంది. టీచర్లు అయితే అసలు వచ్చే పరిస్థితి లేదు. పుస్తకాలు తేవాలన్నా, యూనిఫామ్ అయినా, వాటర్ తేవాలన్నా మాకు గాయాలు అవుతున్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. త్వరగా అధికారులు స్పందించి.